యూరియా సహా రైతు సమస్యలన్నింటిపై చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు శాసనమండలిలో స్పష్టం చేశారు. యూరియా సమస్యలపై వాయిదా తీర్మానం ఇచ్చిన వైసీపీ సభ్యులు మండలి ప్రారంభం కాగానే చర్చకు పట్టుబట్టారు. వైసీపీ తీర్మానాన్ని తిరస్కరించిన చైర్మన్ మరో రోజు స్వల్పకాలిక చర్చ చేపడతామని సముదాయించారు. అయినా వైసీపీ సభ్యులు శాంతించకపోవడంతో సభను పది నిమిషాల పాటు వాయిదా వేశారు. తిరిగి ప్రారంభమయ్యాక కూడా వైసీపీ సభ్యులు ఆందోళన కొనసాగించడాన్ని అచ్చెన్న తప్పుపట్టారు.
బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి యూరియా మీద చర్చ చర్చ అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
ఆ, లేదు, అదే ఏ రోజు ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి తెలియచేయవలసినటువంటి బాధ్యత బాధ్యత గల ప్రభుత్వంగా మా మీద ఉంది. మేము సిద్ధంగా ఉన్నాము. స్టేట్మెంట్ ఇవ్వమంటే స్టేట్మెంట్ ఇస్తాను. ఒకవేళ డిస్కషన్ పెడితే డిస్కషన్ మీకు సమాధానం చెప్తాను. యూరియా సమస్య, యూరియా వాడకం, దాని పరిస్థితులన్నీ రైతులకు అవగాహన కూడా రావాలి. ఈ సభ ద్వారా చెప్తే రైతులకు కనీసం అవగాహన వస్తుందని భావిస్తున్నాను. నేను అన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
ఓకే, ప్లీజ్. ఎల్ఓపి గారు, బిఎస్సీలో తీసుకుందాం నిర్ణయం.
వాయిదా వాయిదా అవసరం ఏంటి?
మీరు అడిగిన దానికి మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక మీరు
అందుకని ఎందుకంటే రైతాంగం ఎంతో అత్యవసరమైన సమస్య అధ్యక్ష ఇది. గత ఐదు సంవత్సరాలు నేను చెప్పాను కదా అధ్యక్ష, గత ఐదు సంవత్సరాలు ఎక్కడనే ధర్నాలు జరిగాయి అధ్యక్ష.
ప్లీజ్
ఐదు సంవత్సరాలు ఎక్కడ క్యూలు ఉన్నాయి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు పోలీసు జులుం వచ్చిందా అధ్యక్ష?
ప్లీజ్
ఎందుకు వచ్చినప్పుడు ప్రభుత్వం వైఫల్యం కాదు అధ్యక్ష అది.
పెడదామండి, షార్ట్ డిస్కషన్ పెడదాం.